cm jagan పై దాడి జరిగిన తర్వాత ఏపీలో టీడీపీ నేతలపై వరుసగా విరుచుకుపడుతున్నారు వైసీపీ లీడర్స్. గన్నవరంలో చంద్రబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. పవన్ కళ్యాణ్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు హోరెత్తించారు. కుట్రతోనే జగన్ పై దాడి చేశారని ఆరోపించారు. జగన్ను రాళ్లతో కొట్టాలని చంద్రబాబు చెప్పాకే తెలుగు తమ్ముళ్లు కులాన్మాదంతో రెచ్చిపోయారని ఆరోపించారు కొడాలి నాని. ఈ అంశాన్ని కేంద్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకోవాలని ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కోరారు. రాజకీయ నాయకులపై భౌతిక దాడులు సరికాదన్నారు ఏపీ శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు. ముఖ్యమంత్రిపై దాడి పిరికిపందల చర్యగా మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం అభివర్ణించారు. వైసీపీ వస్తున్న జనాదరణను తట్టుకోలేకే దాడులకు దిగుతున్నారని ఆరోపించారు కొందరు అధికార పార్టీ ఎమ్మెల్యేలు.
కాదు, డెఫినెట్ గా చాలా బలంగా చాలా స్పీడ్ గా టార్గెట్ చేసి నవరగాంతాన్ని ఆయన చంపటానికి ప్రయత్నం జరిగింది. అది ఇక్కడ తగలకుండా ఇక్కడికి వచ్చి కనుక తగిలితే ఆ ఫోర్స్ కి జగన్మోహన్ రెడ్డి గారు ఉండేవాడు కాదు. అది ఒక చేత్తో విసిరింది కాదు, దాన్ని గురి చూసి గన్నుతోనే కొట్టారు, దానికి ఎక్విప్మెంట్ తెప్పించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో తిరుగుతాడు, ఆయన ఏదో ఒకటి చేయాలన్నటువంటి దుర్మార్గంతో ఇదంతా పక్కా ప్లాన్ గా ముందు నుంచే ఉన్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 900004357.
నిన్నటి దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మా ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో విజయవాడలో రోడ్డు షో నిర్వహిస్తా ఉన్న సందర్భంలో ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితమైన ఆలోచనతో తుదముట్టించాలనే, ఆయన ప్రాణం తీయాలనే ఉద్దేశంతోనే ఆయనపై బలమైనటువంటి రాయితో చాలా వేగంగా తగిలే విధంగా చేత్తో విసరకుండా క్యాటర్ వల్లి అంటారు ఏమంటారు దాంతో కొట్టినారు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం అనేది ఒక పిరికిబంద చర్య. ఇది పేదలకి పెత్తందారులకి మధ్య జరిగే యుద్ధంలో మరి పేదలందరూ కూడా ఒక పక్షాన ఉండి మరి జగన్మోహన్ రెడ్డి గారికి అపూర్వ స్వాగతం పలుకుతున్న ప్రజలందరూ కూడా తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి ప్రయత్నాలు చేయటం అనేది దారుణమైన పరిస్థితి. కరెక్ట్గా ఈ టైంలో వైర్లు హైట్ తక్కువ ఉన్న చోట కరెంటు తీసేస్తారు అనే ఆలోచనతోటి కరెంటు లేకుండా ఉన్న సమయంలో ఒక స్కూల్ బిల్డింగ్లో నుంచి ఇలాంటి పిరికిబంద చేష్టలు హత్యా ప్రయత్నం చేయడం అనేది నిజంగా ప్రతిపక్షాలది పిరికిబంద చర్యలాగా భావిస్తూ ఉన్నాం.
బాధాకరం ఏంటంటే అండి, నిన్నటి రోజున మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం విచారిస్తూ ఉన్నాం. విచారించాలి, బాధపడాలి. హత్య రాజకీయాలు ప్రోత్సహించే వాళ్ళని మనం ఖండించాలి. కేవలం అధికారం కోసం పార్టీ అధినేతని తుదముట్టించాలనే ఆలోచన చేయటం కూడా ప్రతిపక్షాలు మంచిది కాదు. వాళ్ళకి ఇదే సాంప్రదాయమా మీ పాలన?